మనిషికి దెబ్బ తగిలితే సానుభూతి చూపించి ప్రధానమంత్రి ఇంక్లూడింగ్ చంద్రబాబు కూడా నేను మళ్ళీ విచిత్రం ఖండిస్తున్నాను ఇదని చెప్పి అంటూనే మళ్ళీ ఇంకో పక్క దాడి అని ఆయనే అని మళ్ళీ ఇంకో పక్క ఇది డ్రామా అని ఆయనే అంటాడు దాడి అయినా కావాలి డ్రామా అని కావాలి అందులో దేనికి చంద్రబాబు స్టిక్ అయి ఉన్నాడు దేని ఆయన గట్టిగా ఫీల్ అవుతున్నాడు ఎందుకు అదేనా గట్టిగా చెప్పలేకపోతున్నాడు అంటే ఏమైనా మళ్ళీ సింపతి వస్తుందేమో అని భయం చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఇలాంటి వీళ్ళ డ్రామాలు వీళ్లకు అలవాటు ఇప్పుడు కూడా వాళ్ళు డ్రామాలు వేస్తున్నారు నటిస్తున్నారు ఒక ఇన్సిడెంట్ దుర్ఘటనకు సంబంధించి ఈ మాట్లాడాల్సిన పద్ధతిలో వాటిని అసహ్యంగా అసభ్యంగా మాట్లాడుతున్నారు అండ్ వాళ్ళ విచక్షణ వదలడానికి కూడా లేదు జనం కూడా అది గమనిస్తున్నారు అనే విషయం మీడియా ద్వారా తెలియజేస్తారు అదే దానికి ఆన్సర్ ఇవ్వాలన్నా కూడా ఇబ్బందికరమైంది ఎందుకంటే ఎన్నికలు వచ్చినప్పుడు ఎందుకు జరుగుతున్నాయి ఇంకొకప్పుడు ఎందుకు జరగలే అంటే అసలు అట్లా జరగడానికి జరిగించుకుని చేయించుకోగలరు ఎవడన్నా పవన్ కళ్యాణ్ అట్లా చేయించుకుంటాడా ఒక కత్తి తీసుకొని పొడ్చుకోవడమో లేక ఇంకొక రాయితో కొట్టించుకోవడమో చేయగలడా ఆ పవన్ కళ్యాణ్ తన అభిమానం ఎవరు దూరం నుంచి కొట్టించుకోవచ్చు కదా ఎక్కడ తగలాలో చూసుకొని గురి పెట్టి కొట్టించుకోవచ్చు కదా జరుగుతుంది అది సాధ్యమేనా అతనికి ఏం మాట్లాడాలనో అర్థం కావట్లేదు తను మాట్లాడేది ఇక్కడ ఎవరు మేము అప్పీల్ చేసినా లేక ఆపోజిషన్ వాళ్ళు చేసినా ప్రజలకే చెప్పాలి ప్రజల విచక్షణకే ప్రజల వాళ్ళకే అప్పీల్ చేయాలి మేమేమో జరిగింది ఇది ఎవరు అటాకెర్ తెలియాలి ఈ దాడి జరిగింది లేదా వెనక పర్ఫెక్ట్ రేటర్స్ ఎవరన్నా ఉంటే అదన్నా బయటకు రావాలి మేము అడుగుతున్నాం వాళ్ళేమో వాళ్ళు అదే డిమాండ్ చేయొచ్చు నిజంగా వాళ్ళ నిజాయితీ పర్లేదు అది వదిలేసి డ్రామా అనే దాంతో వాళ్ళు వెళ్తున్నారు పబ్లిక్ పిల్లలు జడ్జ్